హలో, ఈ గేట్ కాడే ఉన్నా. అవునవునవును, కారు ఏడ పెట్టినావు? ఈ గేట్ కాడే ఉన్నా చూడు. ఇద్దో ఈ పెద్దాయలు ముగ్గురు ఉంటారు చూడు, ఈ పెద్దాయలు ముగ్గురు. ఈడే ఉన్నా. ఆ? వాకిలి కాడ, వాకిలి కాడ కారు వేసుకురా. తెచ్చినా, తెచ్చినా, చేతిలోనే ఉంది. తెచ్చినా, తెచ్చినా, చేతిలోనే ఉంది. కొడతా, కొట్టి చూస్తా, వాసన చూపిస్తాను. పడిపోతే గిన చూద్దాం. రా, కారు వేసుకురా. ఇదే. తెచ్చినానులే, తెచ్చినా, కొంత వాసన చూపిస్తాను.
ఏంటి చెప్పా? ఏం చూపించింది?
నా. లేదు, లేదు, తెచ్చినా, తెచ్చినా, కర్చీఫ్లో ఉంది, తెచ్చినాను. కొడతా, కొడతా, కర్చీఫ్లో ఉంది. అడుగుతాను ఉండు అడ్రస్. నా. పోన్నా. ఈ అడ్రస్ ఎక్కడన్నా? అడ్రస్ ఏమిది?
అనంతపురం.
కాదు, అడ్రస్.
అడ్రస్ ఇక్కడ మాకు కూడా తెలియదు.
మార్కెట్లోనే దీన్ని ఏమంటారు అని.
టవర్ బ్లాక్ అను. టవర్ బ్లాక్ అను.
Tower block. Tower block కాడ ఉన్నాను. తెచ్చినాను, తెచ్చినాను. మందు అయితే తెచ్చినాను. చూస్తా, కొడతాను. అయిపోయిన పడిపోతాడేమో చూస్తాను ఒక తూరి. తెచ్చినా. చూస్తా, పడిపోతాడేమో చూస్తాను. ఇది మందు కొట్టి ఒక తూరి.
ఓ, ఏది నువ్వు?
ఏది నీకు పెడతా పట్టు.
ఏద్దు, ఏద్దు.
ఉండు.
అయ్యో, ఏంది?
మా తండ్రి. హలో. ఓ, రా, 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 ఈడే మార్కెట్లో కూర్చున్నా. ఏ పద్దె నుంచి ఒకరు కానీ కనపడలే, వేద్దాం అనుకుంటే. పెద్దయ్య, ఏమంటారు అడ్రస్ ఇది?
అనంతపురం జిల్లా. అనంతపురం.
అనంతపురం జిల్లాని ఏమంటారు అని?
ఏమంటారంటే ఏందబ్బా? అనంతపురం జిల్లా.
ఈ అడ్రస్, అడ్రస్. అడ్రస్ ఇది ఏమి అని?
స్థలమా? ఇది, అది చూడు, ఏందో.
టవర్.
టవర్ కాడికి రా అని చెప్పు. టవర్ ఉంది చూడండి.
అవును. సిగ్నల్ కాడే ఉన్నాను రాప్ప. తెచ్చినా, తెచ్చినా, చేతిలోనే ఉంది, చేతిలోనే ఉంది. పొద్దున్న నుంచి ఎవరికి కొట్టలే, కొట్టాల. కొడితే పడిపోతాడేమో అనిపిస్తుంది. ఏం లేదు కదా, పెద్ద డోస్ ఏమీ లేదు కదా, మామూలుదే ఇచ్చినావు కదా. డోస్ ఎక్కువ ఇలే కదా, మామూలు చిన్నదే కదా. పెద్ద అయిపోలే, పడిపోయినా ఏం కాదులే. ఉంటాయి, ఉంటాయి. అమ్మినాడు కదా, లెక్క ఉంటుంది. కొడతానా, కొడతానా. వేస్తానాడు, వేస్తానాడు. యాన్నా, యాడున్నావు?
ఈడే ఈడే టీ స్టాల్ ఎదుర్కొన్నాను. ఇదో ఈడేనా? నా ఇది ఏమంటారు నా ఇది?
సంత పొట్టేళ్ళ
అడ్రస్ మన సంతలో టీ హోటల్ ఎదురుగా.
అట్లా సైడ్ హోటల్ టీ Water, tea
tea hotel. తెచ్చినాను, చేతిలోనే ఉంది. కొడతా, కొట్టి చూస్తా అవుతూరే. నాకు తెలిసి ఉన్నట్లున్నాయి, లేకపోతే దగ్గర లెక్క ఉన్నట్లుంది. ఎట్లోలే
ఏందయ్యా? ఏ ఏ చాకరి అయ్యో ఊరుకోనే మా బాగాలేదు ఆడ కూర్చో. అయ్యో ఏందయ్యా స్వామి, అయ్యో ఊరుకోడు తండ్రి.
నువ్వు జరుక్కున్నట్లా.
స్వామి.
అబ్బబ్బబ్బబ్బా, ఏడ పోయి ఈడే ఉన్నాను చెట్టు కింద. రా రా రా, తెచ్చినా చేతిలోనే ఉంది. ఎవరు దొరకలే పొద్దున్న నుంచి. తెచ్చినాను, ఎక్కువ ఇచ్చినాడు, డోసు ఎక్కువ ఇచ్చినాడు. ఏ ఉందిలే, లెక్క అయితే ఉందిలే, లెక్క ఉందిలే, లెక్క ఉందిలే. నా ఇది ఎక్కన్నా ఇది ఏరియా అది?
ఇది మార్కెట్ ఏంటన్న, అనంతపురం మార్కెట్ అనంతపురం మార్కెట్ ఏంటన్న.
నా అనంతపురం మార్కెట్లో లోపలున్నాను, కారు వేసుకుంటారా. తెచ్చినా ఇద్దో తెచ్చినాను. కొడతానే మంచి కొడతానే పడిపోయేటట్లున్నాడు ఈయన. అవునవునవును, రా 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 రా, కొడతాను. ఏమవుతుంది ఏం కథ వచ్చింది పొద్దు పడిపోతాడేమో. నో అసలు మార్కెటే లేదు ఈరోజు. ఈడే ఎంట్రన్స్లో. ఇది ఏమంటారు నా అడ్రస్?
టీ స్టాల్ ఉందని చెప్పు వస్తారు. టీ స్టాల్ ఉందని చెప్పు.
టీ స్టాల్ కాడంటారా? తెచ్చినా చేతిలోనే పట్టుకున్నాను. అంతా ఉంది, చేతిలోనే పెట్టినా. ఎవరెవరు పడతారులే, ఎవరెవరు పడతారు. నువ్వు రా లోపలికి రా, ఏదో ఒకటి వేసుకొని రా, ఎట్లా పని చేద్దాం. పడతారు పడతారులే. ఎక్కువ కొట్టాను, ఎక్కువ కొడితే ఇంకేడిది, తక్కువ కొడతా, తక్కువ పెట్టి ముక్కులు కాడ పెడతా.
ఎవరు?
వేస్తానా? ఉన్నాడు ఉన్నాడు, దొరికినాడు. ఏయ్ హలో, ఏడబెట్టినావురా కారు? కారు ఏడబెట్టినావు? ఈడే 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 ఉన్నా.
టాలెంటెడ్.
దో చేతిలోనే ఉంది. ఎతకస్సాలే ఎతకస్సాలే. చేతిలోనే పెట్టినాను మందు, చేతిలోనే ఉంది. చూస్తా, కొడతాలే కొడతాలే, నువ్వురా చెప్తా.
టవాల్ వేసుకున్నాడు ఈతనే. సరిపోతాయిలే, అన్నీ సరిపోతాయిలే. టవాల్ వేసుకున్న ఇతనే. ఎత్తకొస్తాంలే, రెడీగా ఉండు.
No, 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 no.
ఏ ఏ ఎక్కడ? వారదా?
ఏమి?
ఎక్కడ పోయి ఎవరిదో
ఉండు, ఉండు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
పోలీసు వాళ్ళని పిచ్చల్లా?
ఎవరిని?
పోలీసు వాళ్ళని.
అయిపోయా, అయిపోయా, రోజు చెప్పు.
పెట్టుకో నువ్వు.